చిన్నారుల విక్రయ కేసులో విశాఖ పోలీసులు కీలక పురోగతి సాధించారు. అంతర్రాష్ట్ర ముఠా గుట్టురట్టు కావడంతో ఎనిమిది మంది అరెస్ట్ అయ్యారు. విశాఖ చిన్నారుల విక్రయ ముఠాకు దేశవ్యాప్తంగా లింకులుండడం షాకిస్తోంది.
విశాఖ కేంద్రంగా మరో రాకెట్ బయటపడింది. మొన్న కిడ్నీ రాకెట్, ఆ తర్వాత ఉద్యోగాల పేరుతో హ్యూమన్ ట్రాఫికింగ్, ఇప్పుడు చైల్డ్ రాకెట్. ఇలా ఎక్కడ ఏం జరిగినా దాని తాలూకా లింకులు విశాఖలో వెలుగులోకి వస్తుండడం కలకలం రేపుతోంది. తాజాగా సాగర్ తీరం కేంద్రంగా జరుగుతున్న ఇంటర్ స్టేట్ చైల్డ్ సేల్ ముఠా నెట్వర్క్ ను బ్రేక్ చేశారు విశాఖ పోలీసులు. ఇప్పటికే ఓ కేసులో తొమ్మిది మందిని అరెస్టు చేసిన పోలీసులు ఇప్పుడు మరో ఎనిమిది మందిని కటకటాల వెనక్కి నెట్టారు. సంతానం లేని వారిని టార్గెట్ చేసి పేదలను డబ్బు ఆశ చూపి చిన్నారులను ట్రాప్ చేస్తున్నట్లు గుర్తించారు. విశాఖలో మహిళను విచారించగా ఆమె ఇచ్చిన సమాచారంతో మరింత కూపీలాగారు. దాంతో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఒక్కో చిన్నారిని ఐదు నుంచి ఏడు లక్షల వరకు విక్రయిస్తున్నట్లు విచారణలో తేలిందన్నారు Visakha C P Bagchi. Hospitals, nursing homes, diagnostic centres కేంద్రంగా ఈ శిశు విక్రయ దందా వ్యవహారాలు జరుగుతున్నట్టు వెల్లడించారు. సప్లై డిమాండ్ను కూడా ముఠా సభ్యులే సిద్ధం చేసి ట్రాప్ చేస్తున్నారన్నారు. అయితే కాపాడిన పిల్లల ఒరిజినల్ పేరెంట్స్ ను ట్రాక్ చేయడమే తమ తర్వాతి టార్గెట్ అన్నారు విశాఖ సిపి బాగ్చి. ఇప్పటికే హాస్పిటల్స్, హెల్త్ కేర్ సెంటర్లలో కొన్ని లోపాలు గుర్తించి శిశువుల భద్రతపై కలెక్టర్కు లేఖ రాశామని తెలిపారు. మొత్తంగా ఆరుగురు చిన్నారులను కాపాడి పదిహేడు మందిని అరెస్టు చేయగా త్వరలో మరికొందరిని అదుపులోకి తీసుకోబోతున్నట్లు చెప్పారు. అంతేకాదు, ఢిల్లీకి కూడా స్పెషల్ టీంను పంపించామన్నారు సిపి బాగ్చి.